జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. అన్న ప్రసన్నానికే, అన్న ప్రసన్నానికే.
భరతన్న.
మాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు నాకు ఒక్కరికి రెండు ఓట్లు ఇచ్చారు. ఖచ్చితంగా జగనన్న సరే అమ్మ. సహాయం చేయండి. సరే అమ్మా.
ఫ్యాన్ గుర్తుపై వేయాలా?
రెండు ఫ్యాన్ వేస్తాం. ఎందుకంటే మీరు వేయించుకొని మాకు అన్ని లైట్లు వేసిండ్రు, పొలాలు వేసిండ్రు, అన్ని బాగా చేసిండ్రు.
మంచిదమ్మా. అందరికి చెప్పాలా నువ్వే?
తల్లి ఒక్కటి కూడా వేసిండ్రు చెప్పిన పని.
అందరికి చెప్పాలా? సరేనా? జగనన్న సీఎం చేసుకుందాం. పెన్షన్ తెచ్చుకున్నావా?
నేను ఏసై నమ్ముకోనుండా, ఆయన ఏసై నమ్ముకో.
అవును అమ్మ. సరే, పెన్షన్ తెచ్చుకున్నామా?
తెచ్చుకున్నాను.
భరతన్న.
అందరికీ నమస్కారం. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ రెండో వార్డులో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, అలాగే ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాము. ప్రజల నుంచి వచ్చే స్పందన వింటుంటే చాలా ఆనందంగా ఉంది. మరలా జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేసుకోవాలని మా కోవూరు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని రెండో వార్డులో ఎన్నికల ప్రచారంలో భాగంగా మన ఎమ్మెల్యే శ్రీ nallapareddy prasanna kumar రెడ్డి గారి సతీమణి గీతమ్మ గారు, nallapareddy prasanna kumar రెడ్డి గారి కోడలు పూజితమ్మ గారితో కలిసి మన వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు, కార్యకర్తలు అందరితో కలిసి ప్రతి ఇంటికి వెళ్ళి మన జగనన్న చేసినటువంటి ప్రవేశపెట్టినటువంటి పథకాల గురించి వివరించడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి పనుల గురించి చెప్పడం జరిగింది. వాళ్ళ స్పందన చాలా బాగుంది. మేము ఫ్యాన్కే వేస్తాము, మీరు ఎందుకమ్మా వచ్చేది, ఈ గుర్తు మేము వేసేది ఫ్యాన్కేను, జగనన్ననే గెలిపించుకుంటాము అని చెప్తున్నారు. మాకైతే చాలా సంతోషంగా ఉంది. ప్రజలందరికీ కూడా నేను ఒక్కటే చెప్తున్నాను, అందరికీ పథకాలు ఇలాగే అందాలి అని అంటే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరోసారి ముఖ్యమంత్రిగా రావాలి. అదేవిధంగా మన ఎమ్మెల్యే శ్రీ nallapareddy prasanna kumar రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలి. ఎంపీగా పోటీ చేస్తున్న వేణుంబాక విజయసాయిరెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.